ఏడుతూ పంపిస్తారా ప్రయాణానికి? ఆ? ఓదార్చిపో విష్ణు. మళ్ళా మళ్ళీ వస్తానని ప్రామిస్ చేసి పోవాలి చూడు, ప్రామిస్ చేయి.
వస్తాలే మళ్ళా. వచ్చాలే మళ్ళా.
ఏడ్సొద్దు ఏడ్సొద్దు ఏడ్సొద్దు. వస్తా అన్నప్పుడు వస్తాడు. వార్నింగ్ విష్ణు నీకైతే ఇది అందరి ముందట వార్నింగ్, ఖచ్చితంగా రావాలా, సరేనా?
సర్లే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బామ్మారిది అయితే ఫైనల్గా వాళ్ళ ఊరికైతే బయలుదేరినాడు అనమాట. మాకైతే వెళ్ళడం అయితే అస్సలు ఇష్టం లేదు. మేము ఇంకొక 2 డేస్ అయితే ఉండమని చెప్తున్నాము. కాకపోతే కాబోయే భార్య ఫోన్ చేయడం వల్ల వెళ్ళిపోతున్నాడు అనమాట అకస్మాత్తుగా. నేను విష్ణు నువ్వు ఖచ్చితంగా రావాలి, ఏమంటారంటే రాఖీ కట్టడానికి అట్లా రాకుండా నీకు ఎప్పుడు మీ అక్కని చూడాలనిపించినా రావాలా, సరేనా? నేనైతే ఖచ్చితంగా ఫోన్ చేస్తా, రావాలి, సరేనా?
సర్లే బావ.
నువ్వు వస్తేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, హ్యాపీగా ఉంది ఇప్పటికి కూడా లతమ్మ. ఎప్పటికీ హ్యాపీగా ఉండాలంటే నువ్వు మీ నాన్న వస్తూ పోతూ ఉండాలి, మీ అక్క మీ బావ, పెద్దక్క పెద్ద బావ, సరేనా?
కర్చీఫ్ కర్చీఫ్.
వామిటింగ్ చేసుకుందా? అది మామ పోవడం ఎవరికి ఇష్టం లేదనమాట. ఏదో ఒక సొడ్డు చెప్పాలి కదా, పిల్లలు వామిటింగ్ చేసుకుంటున్నారు. మాకు ఇప్పటికే జలుబులు దగ్గులు జ్వరాలు ఉన్నాయి. పాపం ఇక్కడికి రావడం వల్ల మా బామ్మర్దికి కూడా వచ్చింది అనమాట, 1 by 1 1 by 1. అది కాకపోతే రమ్మని అయితే నేను గట్టిగా వార్నింగే ఇస్తున్నా, ఎందుకంటే ఖచ్చితంగా రావాలని. అంటే వాళ్ళు ఉన్నది ముగ్గురు, ఆ తమ్ముడు ఇద్దరు అక్కలు, కాబట్టి అందరు ఉంటేనే బాగుంటుంది కదా. ఎన్ని రోజులు మనం ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉంటే లైఫ్ అంతా సంతోషంగా ఉంటుంది. కాబట్టి వస్తా పోతా ఉండాలని చెప్తాను నేనైతే. అది నాయనా మామ పోతుండయ్యా నాయనా, జ్వరం వచ్చింది పిల్లోడికి.
అయ్యాక జ్వరం వచ్చి చలిగా
పాపకు లైట్గా ఇట్లా ఫీవర్ స్టార్ట్ అయింది, కొంచెం దగ్గు. మాకైతే దగ్గు ఎక్కువ ఉంది, ఫీవర్ ఎక్కువ ఉంది. మేము పిల్లల దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వెళ్ళట్లేదు. మా బామ్మర్దికి దగ్గు జ్వరంతో ఇచ్చి పంపిస్తున్నాం, ఒక రిటర్న్ గిఫ్ట్ అనమాట మేము. అది నేను వీడియోలో అందరి ముందర చెప్తానా, మా బామ్మర్ది ఇక్కడి నుంచి ఖచ్చితంగా వస్తాడు. ఇది నేను రిక్వెస్ట్ కాదు, ఆర్డర్, అంతేనా విష్ణు?
అంతేలే బావ, వస్తాలే.
ఇదైతే ఆర్డర్.
వస్తాలే బావ మళ్ళా.
రావాలా పిల్లలను మీ అక్క చూడడానికైనా రావాలా, ఎందుకంటే ఆ పాప బాధ అంతా ఇంత లేదు. ఆ పాప మేమైతే సెండ్ ఆఫ్ చేయడానికి అయితే అందరం రెడీ అయిపోతున్నాం అనమాట. కాకపోతే ఇంకేం ఫ్రెష్ అప్ గిషప్ ఏం కాలేదు మేము. మా బామ్మర్ది మాత్రం చూడండి, పోవాలి పోవాలి ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అనమాట. బ్యాగ్ సర్దుకొని ఉన్నాడు అట్లా. మేమైతే వద్దు వద్దు అని చెప్పినాము. బ్యాగ్ సర్దుకొని పోవాలి బావ పోవాలి బావ అంటే పో, కానీ మళ్ళీ ఖచ్చితంగా రావాలా. మాకు మా ఇంట్లో పాప బాధ ఉండడం మాకు ఇష్టం లేదు, ఆడ నువ్వు బాధపడడం మాకు ఇష్టం లేదు.
ఇంటికి పోయినాక అక్కడక్కడ తిరగకుండా ముందు
ఇంటికి పోయినాక అక్కడిక్కడ తినకుండా ముందు
బాగా తిను.
బాగా తిను. చెప్పు ఇక.
నాయనతో గొడవ పడాలి.
నాయనతో గొడవ పడాక, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరే కాబట్టి, నాన్న మా బామ్మర్ది అనమాట, మామ బామ్మర్ది ఇద్దరే ఉంటారు కాబట్టి నాన్నతో గొడవ పడక, ఎందుకంటే కొడుకు నాన్న ఉన్నారంటే చిన్న చిన్న గడిబిడ్లు జరుగుతూనే ఉంటాయి కాబట్టి. ఇంకేమన్నా చెప్పుకునేటి?
అంతే, లెక్క ఎక్కువ ఖర్చు చేసుకోవాలి.
డబ్బులు ఎక్కువ ఖర్చు చేసుకోకు, ప్రతి అక్క చెప్పేదే, నా కోసం ఎత్తిపెట్టు, అంతేనా?
నా కోసం కాదు, వాని కోసం ఎత్తి పెట్టుకో అంటాను.
నీకోసం అంటే ఎత్తి పెట్టుకో, దాచిపెట్టుకో అంటుంది. ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పు, అన్నీ చెప్పినావు కానీ
చెప్పినా చెప్పకపోయినా చూసుకుంటాడు కదా.
చూసుకుంటాడు అక్కగా నీ బాధ్యత కదా. సరే పోదామా? మా బంగారు నాయన మాత్రం సీరియస్గా చూస్తున్నాడు, కొంచెం దిగాలుగా ఉన్నాడు, లేకపోతే కేకలు కేకలు అరుపులు అరుపులు. నాయనా మామ పోతుంది నాయనా, నాయనా. మా అమ్మ చూడండి, పెదనాన్న వాళ్ళ అమ్మా, మామ పోతున్నాడమ్మా, అమ్మా మామ పోతున్నాడమ్మా, అమ్మా చూడుమా, అమ్మా ఇక ఇక కెమెరా చూపిస్తుంది.
అలా డాడీ పిలిచింది. అదే అదో అక్కడ చూడమా.
అమ్మలు లా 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 లా. మామ పోతున్నాడమ్మా, మామ పోతా పోద్దు మామ, మా మమ్మీ ఏడుస్తుంది మామ, చెప్తావా నాయనా?
బాయ్ బాయ్ చెప్తావా?
ఒకరోజు
విపరీతంగా ఉన్నారు పిల్లలు ఇద్దరు.
పిల్లలు కొంచెం బాగాలేదు, మెల్లిగా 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 నిదానంగా రండి. విష్ణు ఆరోగ్యం జాగ్రత్త విష్ణు, ట్యాబ్లెట్లు వాడుతూ ఉండు. నిజంగానే నాన్నతో గొడవ పెట్టుకోకు, అంతే కదబ్బా. ఎవరున్నారు చూసుకోవడానికి? ఈ అక్క ఇక్కడ ఉంది, ఇంకో అక్క వేరే ఊర్లో ఉంది కాబట్టి వాళ్ళకి చూసుకోవడానికి ఎవరు లేరు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎన్నో, ఇక అది ఎవరికి తెలియదు కదా. ఇది అక్క తమ్ముడు బాగా ఎగదిగా ఎగదిగా చూసుకుంటున్నారు. మెల్లిగా నిదానంగా రండి. ఎడిగిపోయినావు అక్క?
స్కూల్ దగ్గర వాళ్ళంతా ఫోన్ అని మొండికేస్తున్నాడు.
ఈరోజు స్కూల్ ఆహా భోజనానికి వచ్చి పోనంటున్నారా? బండి బీగాలు తీసుకున్నారా? అల్లుడితో ఏదో మాట్లాడుతున్నాడు మామ.
బాయ్.
మళ్ళీ రావాలని చెప్పు నాయనా బంగారాజు.
ఏదో నాకల్లా చూసినావా?
చూడమ్మా మామ పోతున్నాడు తల్లి. అమ్మా మా అమ్మ కోపం, మా అమ్మ ఏడుస్తుంది మామ, నువ్వు రావాలా?
బాయ్ బాయ్.
మళ్ళా మళ్ళా రావాలి మామ అని చెప్పు మామ, మళ్ళా మళ్ళా రావాలి మామ. మొత్తానికైతే మా బామ్మర్ది వచ్చినాడు. రాఖీ పండుగ అయితే బాగా చేసుకున్నాము, చాలా సంతోషంగా ఉంది మాకు. ఇప్పుడు మా బామ్మర్దిని అయితే రిటర్న్ బస్ ఎక్కించడానికి అయితే తీసుకుపోతున్నా. తమ్ముడు పోతున్నాడు అంటే అక్క ఏడుస్తుంది. ఏడవద్దు, ఏడుస్తూ పంపించద్దబ్బా, మళ్ళీ వస్తాడు కదా.
ఏడ్సద్దుమా, ఏడతారా? ఏడుతూ పంపిస్తారా ప్రయాణానికి? ఆ? ఓదార్చిపో విష్ణు. మళ్ళా మళ్ళీ వస్తానని ప్రామిస్ చేసి పోవాలి చూడు.
వస్తాలే మళ్ళా. వచ్చాలే మళ్ళా.
వస్తా అన్నప్పుడు వస్తాడు. వార్నింగ్ విష్ణు నీకైతే ఇది అందరి ముందట వార్నింగ్, ఖచ్చితంగా రావాలా, సరేనా?
సర్లే.
నువ్వు వచ్చిన 2 డేస్ చాలా హ్యాపీగా ఉంది, మాకు కూడా హ్యాపీగా ఉంది. హెల్త్ బాగాలేకపోయినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఎందుకంటే ఒక పర్సన్ని మనం చాలా నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఐదో నెలలో వచ్చినాడు అనమాట లతమ్మకు. అప్పుడు ఐదో నెలలు ఉన్నప్పుడు సీమంతం చేసినప్పుడు అనమాట. ఏడుస్తూ పంపించద్దు, జాగ్రత్త చెప్పాలా, సరిగ్గా తినమని చెప్పాలా, కానీ ఏడుస్తూ పంపించద్దు. ఏడుస్తూ పంపిస్తారా? క్షేమంగా పోయి లాభంగా రాని పంపించాలి, సరేనా? Bye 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 bye.